హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి వర్తిస్తుంది. రీడింగ్ మీకైతే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ పర్సన్ నేమ్ అయితే మీరైతే మనసులో 3 టైమ్స్ అయితే తలుచుకోండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ full moonలో 3rd పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క ఎమోషన్స్ అయితే ఎలా ఉన్నాయో చూడండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, చేస్తూ ఉన్నాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తానండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పబడుతుంది. నేను వీటిలో నుంచి ఒక 10 కార్డ్స్ అయితే తీస్తానండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి మనం రీడింగ్ అయితే చెప్పుకుందామండి. Bottom of the deck queen of wands వచ్చిందండి. Very egoistic person. Two of swords, four of cups, ten of pentacle, judgement, ace of swords, the hermit, page of pentacle, the empress, eight of swords, three of pentacle. తనైతే మిమ్మల్ని చాలా గొడవ పెట్టి 3rd పార్టీ సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేసి మిమ్మల్ని విక్టమ్గా చేసి చూపెట్టారు. తను తప్పు చేశారు, కానీ తప్పు నాది కాదు, మీరే చేశారు, మీరే బాధితులు. అంటే నాకు మీ వల్ల నేను బాధితులుగా మిగిలిపోతూ ఉన్నాను అని మీ పర్సన్ యొక్క ఫీలింగ్ అండి. అలాంటి ఎనర్జీలో అయితే పాస్ట్లో అయితే మీకు అలాంటి సిచ్యువేషన్ అయితే జరిగిందండి. కానీ ప్రజెంట్ వారు ఇప్పుడు ఎలాంటి ఎనర్జీలో ఉన్నారంటే ఒక స్ట్రక్ అయిన పోయిన పొజిషన్లో హీల్ కాబడుతూ అంటే గతంలో లాగా లేరు వారు. ఎందుకు అనంటే వారికి చాలా నెగిటివ్ సిచ్యువేషన్స్ అనేది చూసారు. మీ నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయిన తర్వాత తను ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారో అదైతే లేదు. వారిని కూడా థర్డ్ పార్టీ వారు మిమ్మల్ని మీ పర్సన్ ఎలా చేశారో వారిని కూడా ఆ థర్డ్ పార్టీ వారు అలానే చేశారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు, ఇలా ఒంటరిగా ఉంటూ ఉన్నారు. ఎవరైనా కప్ ఆఫర్ చేసినా కూడా పట్టించుకోవడం లేదు. తనకి చాలా ఆప్షన్స్ అనేటివి ఉన్నవి, వేటిని కూడా పట్టించుకోవడం లేదు. సింగిల్గా అయితే ఉంటూ ఉన్నారు. అలాంటి లైఫ్ అయితే లీడ్ చేస్తాను. చాలా దిగులుగా, భారంగా, హెల్త్ ఇష్యూస్ తోటి కూడా మీ పర్సన్ అయితే ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. తన బాధ ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావడం లేదు. ఎందుకు అనంటే మీకు చేసిన దానికి కూడా మీ పర్సన్కి ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఎదురైందని చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే మనము ఎదుటి వాళ్ళకి ఏది ఇస్తామో మనకి కూడా యూనివర్స్ అదే వస్తుంది, తిరిగి ఇస్తుంది అని అంటాం కదా. అదైతే మీ పర్సన్ లైఫ్లో అయితే జరిగిందండి. తను చూజ్ చేసుకొని వెళ్ళిన వారైతే మంచివారు కాదు. మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, మీకు ఇలా ఆఫర్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. నేను నా మూర్ఖత్వం, నా ఇమ్మెచ్యూరిటీ వల్లనే మిమ్మల్ని కోల్పోయాను అని అయితే మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మిమ్మల్ని ఒక మెంటల్ టార్చర్, ఫిజికల్ టార్చర్ చేయడం వల్ల మీరు తన లైఫ్లో నుండి అయితే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారని, నేను ఇలా చేసి ఉండకూడదు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తనైతే ఇప్పుడు గతంలో లాగా అయితే లేరు. చాలా ఇబ్బందిగా, భయంగా, ఏదో కోల్పోయినట్టుగా, చాలా ప్రాబ్లమ్స్ తోటైతే ఫేస్ చేస్తూ ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. మళ్ళీ మీరు తన లైఫ్లోకి ఎప్పుడు తిరిగి వస్తారు అని మీకోసం అయితే మీ పర్సన్ అయితే ఎదురు చూడడం అయితే చేస్తూ ఉన్నారు. గతంలో మాదిరిగా వారి ఆలోచనలు కూడా లేవు. నేను ఒక మదర్లీ ప్యూర్ జెన్యున్ లవ్ అనేది మిస్ అయ్యాను, నా మూర్ఖత్వం వల్లనే, అంటే నా ఇన్నోసెన్సీ, అంటే అది ఇన్నోసెన్సీ కాదు, అంటే ఇప్పుడు వాళ్ళ దృష్టిని వాళ్ళు కంపారిజన్ చేసుకుంటున్నారు. మీరు ఇన్నోసెన్సీ అండి, ఎందుకంటే మీరు మీ పర్సన్ని 100% నమ్మారు. నమ్మి తనకు లవ్, కేర్, ఎమోషన్, మీది ఒక డివైన్ బంధం. కానీ తను మిమ్మల్ని ఒక కార్మిక్ లాగా ఫీల్ అయిపోయి నువ్వు నా లైఫ్లో ఉండొద్దు, మిమ్మల్ని ఎలా మీ పర్సన్ ఒకవేళ మీది మ్యారేజ్ బంధం కనుక అయినట్లయితే మీ పర్సన్ మీతోటి ఎన్నోసార్లు మొహం పైన అయితే నువ్వు నాకు ఇష్టం లేదు, నేను నీకు డివోర్స్ ఇచ్చేస్తా అని చాలాసార్లు అయితే మిమ్మల్ని బ్లాక్మెయిల్ కూడా చేసి ఉంటారండి. తను చాలా ట్రిక్స్ స్ట్రాటజీస్ అనేటివి కూడా మీ పైన ప్లే చేసి తన లైఫ్ తను చూజ్ చేసుకోవడానికి, అంటే ఎలా అంటే ఒక పిల్లవాడు కదా, ఒక నర్సరీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎల్కేజీ యూకేజీ ఎలా చదువుతారో మిమ్మల్ని కూడా మీ పర్సన్ మీ ఎమోషన్స్ తోటి ఆడుకున్నాడండి. అలా ఆడుకుంటూ మిమ్మల్ని విక్టమ్గా చేసి చూపెట్టడానికి తనకి కొంచెం టైం అనేది పట్టింది. టైం అనేది తీసుకుంటూ కూడా తను ఆన్ అండ్ ఆఫ్ చేసుకుంటూ మిమ్మల్ని బాధితులుగా చేసుకుంటూ మీ ఎమోషన్స్ తోటి అయితే మీ పర్సన్ అయితే ఆడుకున్నారండి. కానీ ఇప్పుడు తనకైతే హెల్త్ ఇష్యూస్ అనేటివి వచ్చాయి. వారికి కొంచెం ఏదైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు లేదా ఏదైనా ట్రావెల్ చేసినప్పుడు అయితే ఇబ్బందులు చిన్న చిన్నవి అయితే గాయాలు లాంటివి తగలడము అలాంటివి అయితే జరగబోతూ ఉన్నాయి ఫ్యూచర్లో. మీ పర్సన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తూ ఉన్నారంటే ఒక జంక్షన్లో ఉండి థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మళ్ళీ నాకు నా ఫాస్ట్ లైఫ్ కావాలి అంటే వీళ్ళకి ఎలా ఉంటుందంటే అవ్వ కావాలి, బువ్వ కావాలి, ఈ చేతిలో ఒక లడ్డు, ఈ చేతిలో ఒక లడ్డు అనేలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ అన్నమాట. అంటే తను ఇట్లా వేటేజ్ చేస్తాడనమాట. ఏది బెటర్గా ఉంటే అది, ఏది తను ఎలా అంటే అప్లో ఉన్న వాళ్ళతోటే ఉంటారు, డౌన్లో ఉన్న వాళ్ళతోటే ఉండరండి. ఇప్పుడు మేబీ మీరు మీ పర్సన్ నుంచి కూడా తను మీ నుండి మూవ్ ఆన్ అయిపోయి లేదా మీరు తన నుండి మూవ్ ఆన్ అయ్యి వచ్చేసి కూడా ఒక 2-3 ఇయర్స్ అయితే కంపల్సరీ అయి ఉంటుందండి. అలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టి ఒక ఫిజికల్గా, మెంటల్గా మీ ఎమోషన్స్ తోటి ఆడుకొని మిమ్మల్ని ఎటు కాకుండా మీకు అసలు లైఫ్ అనేది లేకుండా చేసేసి వెళ్ళారు. ఈ బాధ కూడా మీరు భరించారండి. అంటే మీరు మీ పర్సన్ కోసం కూడా అంటే మీరు ఎంత మీ త్యాగాన్ని ఎలా అర్థం చేసుకున్నారంటే టేక్ it గ్రాంటెడ్గా తీసుకున్నారు. అడ్వాంటేజ్గా తీసుకోవడం, మీ ఎమోషన్స్ తోటి ఆడుకోవడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, చాలా ఇబ్బందులు అయితే పెట్టారు. కానీ ఇప్పుడు వారు మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలి, నాకు నా పర్సన్ కావాలి అని అంటూ ఉన్నారు. జడ్జిమెంట్ కావాలి అని కోరుకుంటూ ఉన్నారు. న్యాయం అనేది జరగాలని కూడా అనుకుంటూ ఉన్నారు. మీతోటి న్యూ బిగినింగ్ అనేది కూడా స్టార్ట్ చేయాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ నుంచి కూడా మీకు ఒక కాల్ ఆర్ మెసేజీ ఏదైనా అయితే త్వరలో అయితే రాబోతుంది ఈ న్యూ ఇయర్లో.
అది ఫిబ్రవరి మార్చ్లో లోపు ఏదైనా మెసేజీ, కాల్, తన నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ మీ రిలేటివ్ సర్కిల్లో నుంచి కూడా ఎవరితోటైనా చెప్పడాలు, మా పర్సన్ వస్తుందా రారా అని అడిగించడం, అలాంటివి కూడా మీ పర్సన్ అయితే చేస్తూ ఉన్నారు. అంటే మీరు ఫాస్ట్లో మీ పర్సన్ నుంచి ఏ చిన్న మెసేజ్ వచ్చేసినా కానీ ఊరికినే అవేక్ అయిపోయి మా పర్సన్ ఇలా అలా అని వేసుకొని తన వెనకాల పరిగెత్తేవారు. కానీ ఇప్పుడు మీరు ఎలాంటి ఇవి కూడా పట్టించుకోకుండా అసలు కావాలనుకునేవారు డైరెక్ట్ వచ్చి అడుగుతారు కదా, వీళ్ళెవరికో సందేశం ఇవ్వడం, వీళ్ళెవరినో పట్టేసుకొని మనము ఇదంతా చేయడం ఏంటి, ఆల్రెడీ చాలా మీరు వేగించి ఉన్నారు కాబట్టి మీరు అవేవి కూడా పట్టించుకోవడం లేదు, మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, ఏం జరిగితే అది జరిగేసింది, నన్ను ఇంత టార్చర్ పెట్టారు, ఆ పర్సన్ ఉన్నా ఒకటే పోయినా ఒకటే అనుకునే స్టేజ్లో అయితే మీరు ఉన్నారు. ఎందుకంటే మీరు చాలా తనతోటి వేగించి అనేది ఉన్నారు. మీ బాధ ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాలేదు. మీరైతే ఒక డిప్రెషన్ స్టేట్, మెంటల్గా డిప్రెషను, హెల్త్ పరంగా సిక్కు కావడం, తన వల్ల అయితే కొన్ని మీకైతే హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చి ఉండుంటాయి. మిమ్మల్ని ఫైనాన్స్ పరంగా కూడా చాలా మీకు పెట్టేవాళ్ళు కూడా ఎవరు లేరు. అలాంటి కండిషన్లో మీవన్నీ లాక్కొని మీకు ఇలాంటి స్టేజ్ అయితే మీ పర్సన్ అయితే చూపెట్టారు. ఇలా ఎవ్వరు కూడా చేయరు, కానీ తను చేసి అదొక హీరోయిజం, అదొక మేనరిజం లాగా మీ పర్సన్ అయితే ఫీల్ అయ్యారండి. అది మెన్ అయినా ఉమెన్ అయినా, కానీ ఇలా ఎవ్వరు కూడా చేయరు. అంత ద్రోహం అయితే మీ పర్సన్ అయితే మీకు చేశారు. మళ్ళీ మీకు ఏమంటూ ఉన్నారంటే మిమ్మల్ని బ్యాడ్గా ప్రూవ్ చేయడానికి తను ఇలాంటి స్టేజ్ అంటే గ్యాప్ అనేది ఎక్కువగా ఉందనుకోండి, మీరు తన దగ్గర లేకపోతే మిమ్మల్ని ఎవరైనా క్యారెక్టర్ పరంగా బ్యాడ్ గిట్లా అనుకుంటే మీరు దాన్ని హార్ట్కి తీసేసుకొని మైండ్కి తీసేసుకొని నన్ను ఎవరు ఏదో అంటూ ఉన్నారు అనేలాంటివి మీరు అలా ఫీల్ కావాలని కూడా మీ పర్సన్ అయితే మీకు ఇలాంటి no contact long distance situation అనేది ఏర్పడింది. అంటే మీ పర్సను ఇంటెన్షన్ ఏంటిది అని అంటే తప్పు తను చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు, కానీ మీకు ఇలాంటి సెపరేషన్ సిచ్యువేషన్ అనేది ఏర్పడితే మీరు కూడా ఏదో మిస్టేక్ చేసే ఉంటారు, చేయంది మీ పర్సన్ మిమ్మల్ని ఎందుకు వదిలేసి ఉంటారు అనేలాంటిది. అంటే ఇతరులు ఎవరైనా మిమ్మల్ని అంటే మీరు దాన్ని మైండ్కి తీసుకొని ఒక డిప్రెషన్ స్టేట్ లాంటిది వెళ్ళిపోయి ఏదైనా సూసైడ్ అటెంప్ట్ చేయాలనేది మీ పర్సన్ యొక్క ఇంటెన్షన్. అలాంటి సిచ్యువేషన్ కూడా మీకు మీ పర్సన్ అయితే క్రియేట్ చేశారండి. అంటే మిమ్మల్ని బ్యాడ్ అని అనుకోవాలని, ఎందుకంటే తను ఆల్రెడీ ఆ చెడ్డ పర్సన్స్, మల్టీ రిలేషన్స్ ఉన్న టాక్సిక్ పీపుల్ తోటి తనైతే బంధంలో అయితే ఉన్నారు. మిమ్మల్ని కూడా జనాలు అలా అనుకోవాలని మీ పర్సన్ యొక్క ఫీలింగ్ అండి. కానీ మీరు మీ కెరీరు గురించి మీ పైన మీరు ఫోకస్ తప్ప మీకు ఎవ్వరిపైన ఫోకస్ కానీ ఇంటెన్షన్ కానీ ఏది లేదు. మీకంటూ లైఫ్లో ఒక గోల్ ఉందండి. మిమ్మల్ని ఈ స్టేజ్కి తెచ్చేసిన వాళ్ళని అది మీకు స్థితి అనేది చూపెట్టిన వాళ్ళకు మీరు అనేది ఒక స్ఫూర్తిలాగా ఉండాలి అనేది మీకైతే ఒక గోల్ అనేది ఉంది. మీ గోల్ కోసం మీరు ప్రయత్నం చేస్తూ మీ జీవితాన్ని మీరు ముందుకు నడిపించుకుంటూ వెళ్తూ ఉన్నారండి. మీరు ఇప్పుడు మీరు ఎలా ఉండేవారంటే గతంలో మీ పర్సన్ కనుక ఇగ్నోర్ చేస్తే మిమ్మల్ని మీరు ప్రూఫ్ చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు మీరు మిమ్మల్ని మీరు ప్రూఫ్ చేసుకోవడం కోసం మీ పర్సన్ వెనుక పరిగెత్తడం లాంటివి ఎలాంటివి కూడా చేయడం లేదు. ఇది కూడా మీ పర్సన్కి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. నేను వద్దు అంటుంటే నా వెనకాల రావాలి, నేను మంచి మైండ్ మ్యాప్ గీసేసి థర్డ్ పార్టీతో ఎంజాయ్ చేసుకుంటూ ఉంటే నా వెనకాల పరిగెత్తుకుంటూ వస్తా అంటే నేను ఇగ్నోర్ చేస్తా అంటే ఇవి ఇలానే అయిపోతూ ఉంటే, లేకుంటే మీ దగ్గర ఏదైనా మనీ ఉందనుకోండి, తన వెనకాల పరిగెత్తితే మీరు మీ వెనకాల నలుగురిని తీసుకొని వెళ్తే వాళ్ళకి కూడా డబ్బులు ఖర్చు పెట్టాలి కదా. అలాంటి సిచ్యువేషన్ కూడా వస్తూ ఉంటే తను ఎంజాయ్ చేస్తారనమాట. ఎందుకంటే మీరు సంపాదించింది మొత్తం వారికి పైన ఇన్వెస్ట్ చేయడానికే పోతుంది. అది కూడా మీ పర్సన్కి హ్యాపీ అనమాట. అలాంటి సిచ్యువేషన్ కూడా మీరు క్రియేట్ చేయడం లేదు. ఏం చేయాలి, మళ్ళీ ఎక్కడ పొగబెట్టాలి అని మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ అనేది కూడా ఎక్స్పెక్ట్ అయితే చేస్తూ ఉన్నారు. తన ఎనర్జీస్ కూడా చేంజ్ అయ్యాయి. తను కూడా ఒక పాజిటివ్గా హీల్ అయితే అయ్యారు. అంటే గతంలో మాదిరిగా లేరు. ఎందుకంటే ఇప్పుడు మీ పర్సన్ ఏంటి, తన ఇంటెన్షన్ ఏంది, మీరు టోటల్గా మీ పర్సన్ని మీరు మీకు ఈ డిస్టెన్స్లో మీరు అర్థం చేసుకున్నారు. మీకు గతంలో ఎవరి మనస్తత్వాల గురించి ఏమిగా తెలియదు. ఎందుకనంటే మీరు బయట ప్రపంచం చూడలేదు. మీరు మీ పర్సన్, మీకు మీ పర్సన్ మాత్రమే లోకము, అలానే మీరు ఉన్నారు. తను ఉన్నా లేకున్నా మీరు అలానే ఉన్నారు. కానీ తను బయట జనాలను చూడడము, అవన్నీ మీ పైన ప్లే చేయడం, థర్డ్ పార్టీ వారికి బూస్ట్ ఇవ్వడము, మిమ్మల్ని హింసించుకుంటూ వాళ్ళతోటి మీ పర్సన్ అయితే ఎంజాయ్ చేశారండి. శాడిజానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఆ థర్డ్ పార్టీ వారు. వారు ఎలాగైనా ఒక మనిషిని హింస పెట్టుకుంటూ, హింస అనేది పెట్టుకుంటూ పక్క నుండి చూసుకుంటూ ఎంజాయ్ చేస్తారన్నమాట. వాళ్ళకి అదొక టాపిక్, అది ఎవ్రీడే లేవగానే టుడే న్యూస్ అనేలా అది ఎలా ఉంటుందో, వాళ్ళకి ఇతరుల జీవితాలలో ఏం జరుగుతుందో చూడాలనేది వారికి వెరీ ఎగ్జైట్మెంట్, ఎంటర్టైన్మెంట్ అనమాట. అలాంటి వారితోటి మీ పర్సన్కి బంధం అనేది ఉంది. అంటే ఫిజికల్ రిలేషన్గా వారితోటి ప్యాచప్ అయి ఉన్నారండి. అవన్నీ మీ పర్సన్ వారు మీ పర్సన్ తోటి వారు మీరు ఆ థర్డ్ పార్టీ వారి కంటే దేంట్లోనో ఒక దాంట్లో కొంచెం బెటర్గానైతే ఉండుంటారు. అది వాళ్ళు ఓర్చుకోలేదు. మేబీ ఉంటేనా ఫిజిక్ పరంగానైనా, లేకపోతే ఇంటెలిజెన్స్ పరంగానైనా, లేకపోతే బ్యూటీ పరంగానైనా, అమౌంట్ పరంగానైనా దేంట్లోనో ఒక దాంట్లో మీరు వారికంటే బెటర్. అయితే వాళ్ళు ఏంటంటే వాళ్ళు డౌన్ఫాల్ చేయాలనుకుంటే డైరెక్ట్ వాళ్ళు అటాక్ చేయరండి థర్డ్ పార్టీ వాళ్ళు. వారు చేయాలనుకున్నది వారికి దగ్గరగా ఉన్న వాళ్ళతోటి చేపిస్తారు. అది వాళ్ళ ఇంటెన్షన్ అనమాట. వాళ్ళు ఇతరుల జీవితాలు అనేటి చిందరవంద అయితే చూసి నవ్వుకోవడం అలాంటి వారితోటి మీ పర్సన్కి ఉంది. అంటే వాళ్ళతోటి ఉంటే మీ పర్సన్ ఒక స్టేటస్ అనేది పెరుగుతుందని అనుకున్నారు. కానీ జీవితం చిందరవందర చేసుకొని స్టేటస్ చూపిస్తే ఎవరు చూస్తారు? ఎవరు చూడరు కదా. నువ్వు నీ ఫ్యామిలీని కాపాడుకుంటే ఇతరులకు స్టేటస్ అనేది చూపిస్తే వాళ్ళు చూడ్డానికి పర్వాలేదు అనేలాగా ఉంటారు. అది నీ ఎక్స్ట్రా రిలేషన్స్ అనేటివి చాటుగా ఉండాలి. అది వాళ్ళతో అంత ప్యాచప్ అయిపోయి మీ పర్సన్స్ని అవాయిడ్ చేసుకొని మీ జీవితాలని ఆ రోడ్డున పడేసుకొని ఇలా చేస్తే ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు కదా. వాళ్ళు ఇప్పుడు ఏమంటుంటారు ఆ థర్డ్ పార్టీ వారు, నేను మీకోసం ఇంత చేశానని మీ పర్సన్ వాళ్ళపైన మనీ పరంగా దేనిపైన అంటే నిన్ను ఎవరు చేసుకోమన్నారు, మేము ఏం చెప్తా చెప్తావు, మేము చచ్చిపోమంటే నువ్వు చచ్చిపోతావా అనే మాటలు కూడా మీ పర్సన్ని మాట్లాడుతూ ఉన్నారండి. వారు ఇప్పుడు మీ పర్సన్ని వాళ్ళు ఇన్సల్ట్ చేయడం, ఎగతాళి చేయడం, మాకు ఒక బకరా దొరికిందని ఎంజాయ్ చేయడం, అలాంటి స్టేజ్లో థర్డ్ పార్టీ వారు ఉన్నారు. వారికి అంత ప్రిఫరెన్స్ ఇచ్చారండి. వాళ్ళ చేతిలో మీ పర్సన్ అయితే ఒక కీలు బొమ్మ. వారి మాటలకు అంత ప్రిఫరెన్స్ అయితే ఇచ్చారు. మీ పర్సన్కి మల్టీ రిలేషన్స్ ఉన్న టాక్సిక్ పీపుల్ తోటి అయితే రిలేషన్స్ అనేటివి ఉన్నవి. అలాంటి వారే థర్డ్ పార్టీ వారు. వారితోటి బంధం అనేది ఫిజికల్గా కూడా తను వారితోటి ఎంజాయ్మెంట్ అనేది చేయడం అనేది జరిగింది గతంలో. వారికి ఉన్న ఇక డిసీజెస్ కూడా మీ పర్సన్కి వచ్చే అవకాశం ఉంది ఫ్యూచర్లో. అలాంటి వారితోటి మీ పర్సన్ అయితే సహవాసాలు అయితే చేశారు. ఇప్పుడు మళ్ళీ నా లైఫ్ నాకు కావాలి, నా ఫాస్ట్ లైఫ్ నాకు కావాలి, వారు ఏందో వారు అంటే ఇప్పుడు వారు చూపెట్టారు కదా. ఇప్పుడు వాళ్ళు ఏంటి, వాళ్ళకి డబ్బు హెల్ప్ చేయాలి, వాళ్ళ దగ్గర వాళ్ళు చెప్పిన వర్క్ చేయాలి, ప్రతి దానికి ఒక పెట్ తోక ఎలా ఊపుకుంటూ తిరుగుతుందో అలా తిరగాలి. అలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారు. ఎవరైనా కూడా ఊరికే సలాం చేయలేరు కదా. మీ పర్సన్ కూడా ఇప్పుడు అక్కడ చేయలేకపోతూ ఉన్నారు. ఆ ఊడిగము, ఆ సలాంలు ఇబ్బంది అనిపిస్తుంది, భారం అనిపిస్తుంది లైఫ్. ఇప్పుడు ఏం లాభం, చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏం ప్రయోజనం ఉండదు కదా. మీరు అది ఎంత బ్రతిమలాడుకున్నారు, ఎంత ప్రాధేయపడ్డారు, మీరు తలకాయ బాదుకొని మరీ చెప్పారు. కానీ మీ పర్సన్ వినలేదు, మిమ్మల్ని ఏం చేయడానికి కూడా వెనకాడలేదు. ఇప్పుడు మళ్ళీ నా జీవితం ఇలా అయిపోయింది, అలా అయిపోయింది అని అంటే ఎవరు లాస్ అయిపోతారు? మీ మీ జీవితాలు కొలాప్స్ చేసేసి మీ జీవితం అయితే సర్వనాశనం చేసేసిండండి మీ పర్సన్. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి. నేను లెటర్స్ అయితే ఇలా వేసేస్తున్నాను. చాలా తక్కువ లెటర్స్ అయితే వచ్చాయి. U letter, G letter, V letter, T letter, M letter, X letter, W letter, N letter, A letter, J letter, C letter వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ అవుతుందండి. మళ్ళీ మీ పర్సన్ అయితే మీతోటి రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. నేను చేంజ్ అయ్యాను, నేనేంటో ప్రూవ్ చేసుకుంటాను, నేను నీకు ఎప్పుడు కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే ఇవ్వలేదు అని అయితే మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇంకా దీంట్లో కూడా చూద్దాం, ఒరాకిల్ కార్డ్స్లో కూడా దీంట్లో ఏమొస్తాయో వారి ఎనర్జీస్ అయితే. ఒక కార్డ్ అయితే తీస్తానండి. చూజ్ టు బీ కైండ్ అంటూ ఉన్నారండి. చూజ్ టు బీ కైండ్ అని అయితే అంటూ ఉన్నారు. దయ చూపాలంట. వారేమో మీ పైన పగ ప్రతీకారము చూపిస్తారు, మీరేమో మీ పర్సన్ పైన దయ చూపించాలంట. అలా అయితే అంటూ ఉన్నారండి మీ పర్సను. దయ చూపెట్టండి మీరంట, మీ పర్సన్ని క్షమించండి మీ పర్సన్ని. మీరు తన చుట్టూ ఫాస్ట్లో లాగా ఒక పెట్టెలాగా తిరిగేవారు, కానీ తాను ఇప్పుడు థర్డ్ పార్టీ చుట్టూ పెట్టెలాగా తిరుక్కుంటూ తన జీవితాన్ని అయితే గడుపుతూ ఉన్నాడు. మళ్ళీ మీకైతే ఇలా ఆఫర్ అయితే చేయబోతూ ఉన్నారు. గతంలో మాదిరిగా అయితే లేరు మీ పర్సను. హీలింగ్ అనేది జరిగింది, హెల్త్ ఇష్యూస్ అనేటివి వచ్చాయి. ఫైనాన్షియల్ పరంగా ఎలా ఉందంటే ఫైనాన్షియల్ పరంగా కూడా తన కొంచెం ఇబ్బందులు అనేటివి కూడా ఎదుర్కొంటూ ఉన్నాడు. హెల్త్ పరంగా ఇబ్బందులే ఉన్నాయి, ఫైనాన్షియల్ పరంగా కూడా ఇబ్బందులే ఎదుర్కొంటూ ఉన్నారు. ఒక జంక్షన్లో ఉండి ఆలోచిస్తూ ఉన్నారు, ఏం చేయాలా, ఏం చేస్తే నా లైఫ్ మళ్ళీ బెటర్గా అవుతుంది, నా ఫాస్ట్ పర్సనే నా లైఫ్లోకి రావాలి అని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. ఈ రీడింగ్ అయితే ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. 30 to 40% me reading మీది ఉంటేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ టైంపాస్ రీడింగ్ లాగా తీసుకోండి. Thank you all of you. Bye, see you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.